వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించబోతున్నట్లు తెలుస్తోంది. మరికొన్ని రోజుల్లో పెట్రోల్, డీజిల్ ధరలను కేంద్రం భారీగా తగ్గించనుంది. పెట్రోల్, డీజిల్ ధరలు అనేవి అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలపై ఆధారపడి ఉంటాయి. అయితే గత కొద్ది రోజులుగా అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు భారీగా తగ్గడంతో దేశంలోని చమురు సంస్థల మార్జిన్ల వద్ద నిల్వలు భారీగా పెరిగాయి. కొన్ని వారాల క్రితం బ్యారెల్ చమురు ధర ఎనభై డాలర్లకు పైగా ఉండగా ప్రస్తుతం క్రూడ్ ఆయిల్ ధర డెబ్బై నుంచి డెబ్బై రెండు డాలర్ల స్థాయిలో ఊగిసలాడుతోంది. గత నెల రోజుల నుంచి అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతూ ఉండడంతో దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించుకునేందుకు కేంద్రం ముందుకొచ్చింది. దేశంలో నిల్వలు పెరగడంతో లీటర్పై సుమారు రెండు నుంచి మూడు రూపాయల వరకు తగ్గించే అవకాశాలు ఉన్నాయని ప్రముఖ రేటింగ్ ఏజెన్సీలో ఒకటైన ఇక్రా పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు దీపావళికి ముందే పెట్రోల్, డీజిల్ రేట్లు తగ్గనున్నట్లు అంచనా వేస్తోంది. ప్రభుత్వ రంగ చమురు కంపెనీలు పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించే అవకాశం ఉందని వెల్లడించింది. అంతర్జాతీయ రేట్లతో పోల్చినప్పుడు చమురు సంస్థల పెట్రోల్ రేట్లు లీటర్కు పదిహేను, డీజిల్పై పన్నెండు రూపాయల చొప్పున ఆర్జిస్తున్నట్లు ఇక్రా తెలియజేసింది.